Hi friends, welcome to Khan properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ప్రాపర్టీ. చాలా తక్కువ బడ్జెట్లో nellore టౌన్లో, టౌన్ పరిధిలో ఉంది. ఎక్కడో పల్లెటూరులో కాదు, nellore లో 3వ మైల్, 4వ మైల్, అల్లిపురం కూడా కాదు. Main heart beat of town nellore లో, nellore నడిబొడ్డులో ఉందన్నమాట ప్రాపర్టీ. ప్రాపర్టీ ముందు కూడా 40 అడుగుల రోడ్డు. ఈ ప్రాపర్టీ ఎవరికంటే బాడుగులు రావాలి, బాడుగులు ఇచ్చుకోవాలి, బాడుగులు రావాలనుకునే వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది. మిగతా వాళ్ళకి క్లాస్గా ఉండాలి బిల్డింగ్ అది ఇది అనుకుంటే మాత్రం దీన్ని చూడబాకండి. రెంటల్ పర్పస్ 45 లక్షలు చెప్తున్నారండి. 45 లక్షలు మాత్రమే. మొత్తం 8 పోర్షన్లు, కింద 4 పోర్షన్లు, పైన 4 పోర్షన్లు. సైట్ వాల్యూకి మనకి బిల్డింగ్ ఫ్రీ, సైట్ వాల్యూకి బిల్డింగ్ ఫ్రీ. ఓన్లీ చాలా తక్కువ ప్రైస్ అనమాట. మొత్తం బాడుగులు వస్తున్నాయి, ఖాళీగా అంటూ ఒక్క పోర్షన్ కూడా లేదు. చూడండి, కింద 4 పోర్షన్లు ఫుల్గా ఉన్నాయి, పైన 4 పోర్షన్లు ఫుల్గా ఉన్నాయి. టోటల్గా రెంటల్ ఇన్కమ్ వచ్చేసి దీనికి 23,000 వస్తుంది. మీరు 45 లక్షలు పెడితే నెల నెల 25,000, 23,000 బాడుగులు వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ రెంటల్ పర్పస్ కోసం ఉండే వాళ్ళకైతేనే బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా రెంట్కి ఇచ్చుకోవాలనుకుంటే కింద 4 పోర్షన్లు, పైన 4 పోర్షన్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనమాట. దీని మీద లోన్ కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ ముందు కూడా 40 అడుగుల రోడ్డు ఉంది. ఎవరైనా ఈ ప్రాపర్టీ చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఇది nellore టౌన్లో వస్తుంది, ఎక్కడో ఊరు చివర కాదు, nellore టౌన్లో వస్తుంది. ఆర్టీసీ బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఎవరైనా ఈ ప్రాపర్టీ చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మా దగ్గర ఇలాంటి రెంటల్ ఇన్కమ్ వచ్చే properties ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఎవరైనా చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. లేదా మీ properties అమ్మాలన్నా కూడా nellore లో ఎక్కడైనా సరే మేము అమ్మిస్తామండి. మీకు ఇది 45 లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్గా ఓనర్ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. ఎంత తగ్గితే అంత మీరే తగ్గించుకోవచ్చు. దీని మీద లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. జెన్యూన్ ప్రాపర్టీ అండి, జెన్యూన్ డాక్యుమెంటేషన్తో పాటు ఉంది. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ప్రాపర్టీ చూడాలంటే.